ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1991 date of birth, 5'9 height, MBA CMA complete అయింది. ట్యాక్స్ సర్వీసెస్లో జాబ్ చేస్తున్నాడు ఆస్ట్రేలియాలో. 80K డాలర్స్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి, లేదా ఆల్రెడీ ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1998 date of birth, 5'5 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 18 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'5 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా ఫుల్ టైం జాబ్ చేస్తున్నాడు. ఫుల్ స్టాక్ డెవలపర్గా 100K ప్యాకేజ్లో ఉన్నాడు యూఎస్ఏలో. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా.